అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ అమ్మ నిర్ణయం. రచించిన వారు శారదా పోలంరాజు గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా, స్టేషన్ వచ్చింది, పద పద దిగాలి. కంపార్ట్మెంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇదిగో ఈ బెంచి మీద కూర్చో, ఇక్కడ మరో రైలు ఎక్కాలి, నేనెళ్ళి టికెట్లు కొనుక్కొస్తాను. వెళ్ళబోతున్న కొడుకు వైపు జాలిగా చూస్తోంది సుగుణమ్మ. ముందరే అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయేమో మనసు రాయి చేసుకొని నిర్లిప్తంగా ఉంది. హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్టు, బాబూ ఇవిగో నా బీరువా తాళాలు, హడావిడిలో వెంట తీసుకుని వచ్చేశాను. తల్లి చేతుల్లోంచి తాళాలందుకుంటూ పెద్ద పెద్ద అంగలు వేస్తూ కదిలిపోయాడు. ఏమిటో లోకం ఎటుపోతుందో, వాడికి ఏం తక్కువ చేశాను? పుట్టిన కాడ్నుండి కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నామే, ఆయన మాత్రము వాడడిగింది అడిగినట్టు ఇస్తూ పెంచారు. కోరిన వస్తువులు, వాహనాలు, అనుకున్న చదువు, కావాలనుకున్న అమ్మాయితో పెళ్ళి, చివరకు అప్పు చేసి ఓ చక్కటి ఇల్లు కూడా కొని తన పెన్షన్తో తీర్చారు. ఈనాటికి మనవల చదువులకు ఫీజులు గాని అవసరాలు గాని తామే తీరుస్తున్నామే. ఆరు నెలల నాడే ఆయన ఎంత ముందు చూపుతో వాళ్ల వైఖరి తెలుసుకున్నారో కదా. తనకే మాతృప్రేమ కళ్లకు పొరలు కమ్మేసింది. రాత్రి విన్న మాటలు చెవిలో రింగుమనసాగాయి. ముసలాడిని సాగనంపాము, కానీ ఈవిడ్ను వదిలించుకుంటే గాని నాకు కావలసినట్టు ఉండే వీల్లేదు. ఆయన ఎప్పుడో కొని పడేసిన ఐదెకరాల భూమి ఈరోజు కోట్లల్లో ఉందట. బంగారమే పండుతోంది. ఈవిడేమో చూడబోతే పిడిరాయిలా ఉంది. ఆవిడ ఉన్న నాళ్ళు మనం అనుకున్న పనులు సాగవు. ఆ పై మాటలు గుసగుసగా సరిగ్గా వినిపించలేదు. చివర్లో కాజీపేట ఆశ్రమాలు అన్న మాటలు మాత్రం వినిపించాయి. డబ్బులదేముందే, ఆనాటికి రెడీ. సరే ఉంటానింకా. పుటుక్కున మాటలు వినిపిస్తే లేనిపోని రచ్చ. నిద్రపట్టక బాల్కనీలోకి వచ్చినప్పుడు చెవిలో పడుతున్న మాటలను తోసిపారేయలేకపోయింది. అమ్మా, చిన్న పిన్ని నిన్ను చూడాలని కలవరిస్తోందట, ఓసారి వెళ్ళొస్తే బావుంటుందేమో అన్న కొడుకు మాటలకు సుగుణమ్మ గుండెల్లో ఒక్కసారి కలుక్కుమంది. మిమ్మల్నే అత్తయ్య గారు, ఓసారి వెళ్ళిరండి, మీకు కూడా కాస్త మార్పు ఉంటుంది. మామయ్య గారు పోయిన కాడ నుండి ఇంటికే అంకితమైపోయారు. మీ బట్టలు సర్దుకుంటే రాత్రి ట్రైన్కి బయలుదేరొచ్చు. తేనెలాంటి మాటలు చురకత్తుల్లా తగిలాయి. తల ఊపి గదిలోకి వెళ్ళిపోయింది సుగుణమ్మ. ఎంత మూర్ఖురాలు తను! అంత ముందు చూపుతో చెప్పినప్పుడు ఆయన మాటలు కొట్టిపారేసింది. ఆస్పత్రిలో అమ్మీ ఒకసారి అబ్బుల్ని రమ్మని ఫోన్ చేయబోయ్. అబ్బులా? వాడెందుకయ్యా ఇప్పుడు? చూద్దామనుందా? కాదులే, వాడితో పనుంది, అర్జెంటుగా రమ్మను.
రేపు నువ్వు వచ్చేటప్పుడు బీరువాలో కింద లాకర్లో పెట్టిన ఆకుపచ్చ బ్రీఫ్ కేసు జాగ్రత్తగా తీసుకురా. జాగ్రత్తగా అంటే ఎవరికంటా పడకుండా, సంధి ప్రేలేపన కాదు కదా. అనుమానం పొడచూపింది. ఆమె ముఖ కవళికలు గమనిస్తూ, అమ్మీ అంత అనుమానపడకే, పోయే లోపల కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చక్కబెట్టాలి అంతే, ఎక్కువగా ఆలోచించకు. నాలుగేళ్ల నాడు అందరము కలిసి అరకు చూసి వస్తూ విశాఖపట్నం రైల్వే వెయిటింగ్ రూంలో చూసిన సంఘటన మర్చిపోయావటే అమ్మీ. ఒక్కసారి ఆ దృశ్యం గుర్తుకొచ్చి వెన్నులోంచి వణుకులాగా మొదలైంది. నిజమేనండి, అయినా ఇప్పుడు ఆ సంగతి దేనికి? ఆ సమయం వచ్చిందే అమ్మీ, దానికి అబ్బులైతేనే సరైనవాడు, అందుకే వాణ్ణి పిలిపించమంటున్నాను. ఎరా అబ్బులు, బాగున్నావా? పొద్దున్నే ఆయనకు ఆహారం తీసుకొచ్చిన సుగుణమ్మకు అబ్బుల్ను చూడగానే కాస్త ప్రాణం లేచొచ్చినట్టయింది. గత పది రోజులుగా రాత్రింబవళ్ళు తానొక్కతే బిక్కుబిక్కుమంటూ అక్కడే ఉండడము, ఇంటికి వెళ్ళి తానింత తిని ఆయనకు కావలసినవి తేవటంతోనే సరిపోతుంది. కొడుకు కోడలు చేర్చినప్పుడు రావడమే, మళ్ళీ మొహం చూపించలేదు. అదేమంటే ఆసుపత్రిలో ఒక్కరికన్నా రానియరు అని చెప్పి తప్పించుకుంటూ ఉన్నారు. అప్పటికే ఏమేమి చర్చలయ్యాయో ఏమో. అబ్బులు, నేను చెప్పింది బాగా గుర్తుందిగా, మీ అమ్మగారిని ఇక నీ చేతుల్లో పెడుతున్నాను. ఆయన మాటలకు చర్రున చాలండి మీరు మీ మాటలు, ఒక నాలుగు రోజుల్లో ఇంటికి పంపిస్తామని చెప్పారు. తొమ్మిది నెలలు మోసి కన్న కొడుకు మనల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసేవాడుండగా మీరు మీ చోద్యపు మాటలు. సరేలేవే, నువ్వేమో తొమ్మిది నెలలు మోసి కన్నావు, నేను తొమ్మిదేళ్ళు వచ్చేదాకా భుజాల మీద ఎత్తుకుని పెంచాను. మరిప్పుడో తొమ్మిది తొమ్మిది పద్దెనిమిదేళ్లుగా కోడలి బొటని వేలు కిందే ఉన్నాడు కదే. నువ్వు కోరుకున్నట్టే జరిగితే సరే సరి, అదృష్టవంతురాలివి. నన్ను చూసుకోవడానికి నువ్వు ఒళ్ళు హోనం చేసుకుంటున్నావు, మరి నిన్ను చూసుకునే వాళ్ళెవరే? ఆరు నెలలు ఎట్లా గడిచాయో ఆయన మాటల్లో ఒక్కటి కూడా పొల్లు మాట లేదనిపిస్తోంది. ఏదో ఒకరోజు ఈ స్థితి రాబోతుందని అర్థమవుతూనే ఉంది. ఇదిగోనండి అత్తయ్య గారు, ఈ పెట్టెలో సర్ది పెడతాను, మీ బట్టలు మందులు తెచ్చేయండి. ఎప్పుడెప్పుడు సాగనంపుతామా అని ఆరాటం స్పష్టంగా వినిపిస్తోంది. అంత పెట్టె వద్దులేమ్మా, నాలుగు చీరల భాగ్యానికి ఈ చేతి సంచి చాల్లే. కొన్నాళ్లుగా పాత చీరతో కుట్టుకున్న సంచి తీసుకొనొచ్చి నాలుగంటే నాలుగు చీరలు అందులో పెట్టుకొని జిప్పు వేసి కొసలో తాళం పెట్టేయడం చూసిన కోడలి మొహం వికసించింది. హమ్మయ్య, బంగారం, డాక్యుమెంట్సు ఏమీ వాల్యుబుల్స్ తీసుకోలేదన్నమాట.
అనుకుంటూ ఆనందం దాచుకోవడానికి తంటాలు పడడం సుగుణమ్మ కొనచూపుతో గమనిస్తూనే ఉంది. కాస్త ఈ కాగితాల మీద సంతకాలు పెట్టేయమ్మా, నాన్న పెన్షన్లో ఏవో మార్పులు వచ్చేటట్టున్నాయట, ఈలోగా అవసరానికుంటాయి. ఇదిగో వీటన్నింటి మీద ఇక్కడ ఇక్కడ అంటూ బొత్తి కాగితాలు ముందర పెట్టాడు. అమ్మీ జాగ్రత్తే, ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టించుకోవచ్చు. సంతకం పెట్టేటప్పుడు నేను చెప్పిన మాట గుర్తు చేసుకో. అత్తయ్య గారు జాగ్రత్తగా పెట్టండి, అసలే మీ చేతుల్లో పట్టులేక వణుకొస్తోంది, మళ్ళీ సంతకాలు టాలీ అవ్వకపోతే ఇబ్బంది. మనసారా నవ్వుదామనిపిస్తోంది. బలవంతంగా అదిమి పెట్టుకొని చూపించిన చోటల్లా కెలికేసింది. రాత్రే అబ్బులకు ఫోన్లో చెప్పింది. అరే అబ్బులు, ఏమిటోరా నాకు అనుమానంగా ఉంది, కాజీపేట రైల్వే స్టేషన్ అంటున్నారు. తన ఇంట్లో పాలేరు జారిపోతున్న నిక్కరు ఒక చేత్తో పట్టుకొని మరో చేత్తో కర్రపుల్ల పట్టుకొని గొడ్లెంబడి తిరుగుతుంటే తానే పాపం అని జాలి తలచి బళ్ళో వేసింది. వాడి తల్లిదండ్రుల పుణ్యమా అని చక్కగా చదువుకుంటూ డిగ్రీనో ఇంకా పై చదువో పూర్తి చేశాడు. ఏదో గుమస్తా ఉద్యోగం చేసుకునే ఓ బక్క ప్రాణం. వాడు మాత్రం తన్ని ఏమని పోషిస్తాడు? అయినా ఆయన చెప్పారు కదా అని ఫోన్ చేసి చెప్పడం అయితే చెప్పింది. రైల్వే స్టేషన్లో ఒక్కతే కూర్చొని ఎందుకైనా మంచిది మరొక్కమారు గుర్తు చెయ్యాలి అనుకుంటూ ఫోన్ తీసి చూడగానే ఒక్కసారే గుండె జల్లుమంది. ఫోన్ మొత్తం ఖాళీ. నంబర్లు, వాట్సాప్ మెసేజ్లు అన్నీ తుడిచేసున్నాయి. ఇదిగో ఇందులో నీకు ముఖ్యమైన నెంబర్లన్నీ రాసుంచాను, జాగ్రత్తగా పెట్టుకో, అత్యవసర సమయంలో ఉపయోగపడవచ్చు. జాకెట్లో దాచుకున్న చిన్న పర్సు తెరిచింది. ఆయన ఫోటో తన్ను చూసే నవ్వుతున్నట్టు కనిపించింది. ఏమి జరుగుతుందో చూశావా అమ్మీ అంటూ వెక్కిరించినట్టుగా చూస్తున్నాడు. టకటకామంటూ బూట్ల చప్పుడు వినిపించి వంచిన తలకు మొదటగా పోలీసు బూట్లు కనిపించి మెల్లగా తలపైకెత్తింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని మొదట గుర్తించలేదు. మెల్లిగా తేరుకుని అబ్బులు అని గొణిగింది. పోలీస్ ఇన్స్పెక్టర్ గబగబా వచ్చి సెల్యూట్ కొట్టి అటెన్షన్లో నిలబడ్డాడు. వెనకరే ముగ్గురు constables. Thank you inspector. Sugunamma పక్కన బెంచి మీద కూర్చున్నాడు. ఆవిడకంతా అయోమయంగా ఉంది. అవతల ప్లాట్ఫామ్ మీదకు వెళ్లిన మాధవ్ తల్లివైపే ఒక కన్ను వేసి మధ్యలో నిద్రమత్తు వదిలించుకోవడానికి టీ తాగి మళ్లీ వచ్చి చూసేటప్పటికీ ఒక్క క్షణం గుండె ఆగినట్టయింది. ఫుల్ సూట్లో ఉన్న వ్యక్తి చంటి బిడ్డను పొదివి పట్టుకున్నట్టు తల్లిని పట్టుకొని నడిపిస్తున్నాడు. ఆవిడ అతని నడుము చుట్టూ చెయ్యి వేసి ఆసరా కోసం వాలిపోయి మెల్లగా అడుగులు వేస్తోంది. వెనక అమ్మ సంచి అపురూపంగా పట్టుకుని నడుస్తున్న కానిస్టేబుల్. ఎవరు వాళ్ళు? అమ్మను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఆలోచనలో తన తిరుగు ప్రయాణపు ట్రైన్ వచ్చేయటంతో ఎక్కేశాడు.
మాధవ్, బీరువా తాళాలు కనిపించడం లేదు. ఇంట్లోకి పూర్తిగా కాలు పెట్టకముందే ఎదురైన భార్య చేతిలో తాళాలు పెట్టి, అవి తర్వాత చూద్దు కానీ నాకు కాస్త కాఫీ తెచ్చిపెట్టు, రాత్రంతా నిద్రలేదు, మళ్ళీ బ్యాంకు వైపు వెళ్ళి రావాలి. టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిన అతనికి ఒక్కసారిగా మాధవ్ అన్న కేక వినిపించగానే హడావిడిగా బయటకొచ్చేశాడు. బీరువా ముందర నిలువు గుడ్లేసుకుని నిలబడ్డ భార్య ఖాళీ బీరువా ఎక్కిరిస్తూ కనిపించాయి. లాకర్ నుండి రెండు వెండి కంచాలు, నాలుగు గ్లాసులు, మరికొన్ని పూజా సామాగ్రి తొంగి చూస్తున్నాయి. అదేమిటి, అమ్మ నాలుగు చీరలు మాత్రమే కదా సంచిలో పట్టుకెళ్ళింది, బీరువా ఖాళీగా ఉందేంటి? అయ్యో అయ్యో, అన్ని నగలు ఏమయ్యాయండి? పలకసర్లు, అరడజను గాజులు, చంద్రహారము, ఇంకా ఇంకా అన్నీ కలిపి ఒక యాభై తులాల నగలుండాలి. అక్కడి ఐదెకరాల భూమి కాగితాలు ఎన్ని కోట్లు విలువయ్యేవి? ఏడు పొక్కటే తక్కువ. సరే, గోల చేయవాక ఎక్కడికి పోతాయి? వేరే అలమారాలో పెట్టిందేమో, తర్వాత చూద్దాము. ముందర అమ్మ సంతకాలు పెట్టిన కాగితాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, తీసిపెట్టు. బ్యాంకుకు వెళ్ళొస్తాను. ద్వారం పక్కన అభినందన్ ఐఏఎస్ అన్న పేరు చూసి ఒక్క క్షణం ఆగింది సుగుణమ్మ. అమ్మా, అబ్బులుగాడికి రిజిస్టర్లో పేరేం రాయమంటారమ్మా? హెడ్ మాస్టర్ గారి ప్రశ్నకు సమాధానంగా అభినందన్ అని రాసుకోండి మాస్టారు, బాగా చదువుకుని అందరి అభినందనలు పొందాలని ఆశీర్వదించండి. అమ్మీ, నీ బంగారు చేతులతో ఏ ముహూర్తాన బళ్ళో చేర్పించావో కానీ వాడు ఎంత అభివృద్ధిలోకొచ్చాడో చూడవే, మంచి ఉద్యోగంలో చేరాట. భర్త మాటలు చెవిలో గింగురుమన్నాయి. అబ్బులు రెండు చెంపలు ఆప్యాయంగా నిమిరింది. అమ్మా, రాత్రంతా సరిగ్గా నిద్రలేక అలసిపోయినట్టున్నావు, గదిలో విశ్రాంతి తీసుకోమ్మా. అతని భార్య అందజేసిన కాఫీ పలహారాలు చేశాక అనునయంగా అన్న అబ్బులు మాటలకు, ఒక్క నిమిషం నాయనా, నా బరువు నీ మీద పెట్టేస్తే నాకు స్థిమితం. సంచి తీసుకొని అడుగున తను ఎంతో జాగ్రత్తగా కుట్టిన రహస్యపు అరకు ఉన్న జిప్పు తెరిచి కొడుకు కోడలికి తెలియకుండా దాచిపెట్టిన ఫైలు, మధ్యలో ప్లాస్టిక్ కవర్లో పెట్టిన బంగారు నగలన్నీ అతని చేతిలో పెట్టింది. నాయనా మహానుభావుడు, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి అన్న మాట నేను అబద్ధం చేస్తున్నానని భయంగా ఉందిరా. ఈ విధంగా కన్న కొడుకును మోసబుచ్చి నే చేస్తున్న పనులను భగవంతుడు కూడా క్షమించలేడేమోరా. అమ్మా, తల్లి ఏనాటికి కుమాత కాదమ్మా. బాబుగారు మీరు చేయవలసిందంతా చేశారు, కావలసినంత ఆస్తి సమకూర్చారు. అయినా మిమ్మల్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేశారు కదమ్మా. ఇక నీ భవిష్యత్తు కూడా చూసుకోమని కదమ్మా బాబుగారు చెప్పినట్టు చేశావు.
ఇంకా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా విశ్రాంతి తీసుకోమ్మా. పడుకున్నదే గాని మళ్ళీ ఆలోచనలు. నాలుగేళ్ల నాడు అరకు వ్యాలీ చూసి వస్తూ రైల్వే రిటైరింగ్ రూంలో దృశ్యం గుర్తు ఉందటే అమ్మీ. కుటుంబమంతా కలిసి ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉండగా కనిపించిన ఆ దృశ్యం తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తోంది. సామాను వేసే ట్రాలీ లాక్కు వస్తూ కనిపించారు కూలీలు. వెనకాలే రైల్వే నర్సు డ్రెస్సులో ఇద్దరు. ఒగ్గులాగా ముడుచుకుని ఉన్న వృద్ధురాల్ని ఒక కూలీ ట్రాలీ మీద నుండి ఎత్తుకొని బెంచి మీద పడుకోబెట్టారు. ఆవిడ ఏమిటో తెలిసి తెలియని స్థితిలో గొణుగుతూ ఉంది. అంత ముసలావిడ ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ప్రయాణం చేయడం ఏమిటో ఆరాటం పట్టలేక అటుగా పోతున్న కూలీని ఆపి అడిగింది. అతను చెప్పిన వివరాలను బట్టి ట్రైన్ ఖాళీ అయ్యాక శుభ్రం చేద్దామని వెళితే ఈవిడ కనిపించింది. కొడుకు వెంట వచ్చాడని, కూతురు ఈ ఊళ్ళోనే ఉంటుందని చేతిలో ఒక కాగితంలో అడ్డదిడ్డమైన ఫోన్ నెంబరు చూపించింది. అవునండి, ఆ వృద్ధురాలి గతి తలుచుకుంటేనే కడుపులో తరుక్కుపోతుంది. ఆ సంతానం అంత దౌర్భాగ్యులేమిటండి మరీను. అయినా మీకు ఈ సమయంలో ఆవిడ ఊసు దేనికట? ఆయాసపడుతూనే చాలా విషయాలు చర్చించాడాయన. అమ్మో, ఆయన అంత ముందు చూపుతో వ్యవహరించబట్టి తనకు ఈ అండైనా లభించింది. లేకపోతే తను కూడా ఆ ముసలావిళ్లాగా రైల్వే ప్లాట్ఫామ్ మీద తలుచుకుంటుంటేనే ఒళ్ళు జలధరిస్తోంది. సుమా, అమ్మను జాగ్రత్తగా చూసుకో. ఏ నిమిషమైనా మాధవ్ నుండి ఫోన్ రావచ్చు. నేను చెప్పినట్టుగా మాట్లాడు. అబ్బులు ఆమెను భార్యకు అప్పగించాడు. అమ్మ చేత ఎంతో ముందు చూపుతో సంతకాలు పెట్టించుకున్న కాగితాలు పట్టుకొని హుటాహుటిగా బ్యాంకు వద్దకు చేరాడు మాధవ్. ఎంత కాదన్నా నాన్న పెన్షన్లో ఎఫ్డీలలో దాచిన మొత్తం యాభై లక్షల పైమాటే ఉంటాయి. మేనేజర్కి తనని తాను పరిచయం చేసుకుని, మా అమ్మగారికి ఆరోగ్యం బాగా క్షీణించింది, పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇచ్చేశారండి. మా నాన్నగారి అమ్మగారి అకౌంట్ నాకు ట్రాన్స్ఫర్ చేసే ఏర్పాట్లు. చేతిలో కాగితాల మీద ఉన్న సంతకాలను పరిశీలనగా చూసి, మీరు సుగుణమ్మ గారి అబ్బాయేనా అనుమానంగా అడిగాడు. అవునండి, ఇవిగో నా ఆధార్ కార్డు ఇంకా అతర ఐడెంటిటీ. ఆగండి ఆగండి, సారీ, ఇవి సుగుణమ్మ గారి సంతకాలు కావండి, ఏవో ఫోర్జరీ. ఫోర్జరీ ఏమిటండి? మా అమ్మ స్వయంగా సంతకాలు పెట్టి ఇచ్చిన డాక్యుమెంట్స్. పెద్ద వయసు వల్ల కాస్త తేడా వచ్చిందేమో, మరొక్కసారి చూడండి. కనీసం ఎంత అమౌంట్ ఉంటుందో చెప్పగలుగుతారా?
ఆవిడ మా రెగ్యులర్ కస్టమర్. ఆవిడ సంతకం నేను చాలా సులభంగా గుర్తించగలుగుతాను. అయినా అట్లా ఎవరికంటే వారికి పర్సనల్ అకౌంట్ డీటెయిల్స్ చెప్పకూడదని రూల్ ఉంది కదా, ఆ మాత్రం తెలియదా? సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తే అమ్మీ, నే చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో. భర్త మాటలు తలచుకుంటూ తల్లి చేతికొచ్చినట్టు గెలికి పారేసిందన్న వాస్తవం గమనించలేదు పాపం ఆ కొడుకు. మొహం వేళ్లాడేసుకుని ఇల్లు చేరిన మాధవ్ చెప్పిన సమాచారం విన్న అతని భార్యకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఇంట్లో డాక్యుమెంట్సు, బంగారము మాయం. బ్యాంకులో అకౌంట్ ఎక్కడిదక్కడ లాక్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఏం చెయ్యాలి? ఫోన్ ఉంది కదా, ఒకసారి చేసి మాట్లాడు. నెమ్మదిగా ఎక్కడుందో తెలుసుకో, పోయి పిలుచుకురా. అమ్మా సుమా, ఇదిగో నా మొబైల్ మోగుతుంది, మాధవ్ నెంబరే. హలో, నేను కాజీపేట స్టేషన్లో పనిచేస్తానండే. ఈడ బల్లకాడ ఊడుతా ఉంటే ఈ ఫోన్ కనబడింది సారు. పోలీసులకు అప్పచెప్పేదానికి ఎత్తుకెళ్తున్నానండి. అయ్యో, ఫోన్ కూడా అక్కడే పడిపోయిందన్నమాట. అమ్మను కాంటాక్ట్ చేసే మార్గమే లేదు. తండ్రి ఆబ్దికం ముగించాననిపించి భోజనాలు చేసి టీవీలో ఛానల్స్ మారుస్తున్న మాధవ్ హఠాత్తుగా వెనక్కు ఒక తెలుగు వార్తల ఛానల్ వద్దకు వచ్చి ఆగిపోయాడు. రిబ్బన్ కట్ చేసి ఒక బిల్డింగ్ ప్రారంభోత్సవం. లైవ్ సైజులో ఉన్న నాన్న ఫోటోకు దండ వేసుంది. కింద స్క్రోల్, కరుణాలయం ఆశ్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం, రిబ్బన్ కట్ చేసిన కలెక్టర్ అభినందన్. కనిపిస్తున్న దృశ్యం చూసి అవాక్కయ్యారు. మైకు ముందర చిన్న అంచు ఉన్న గద్వాల్ చీరలో నిండుగా కనిపిస్తోంది సుగుణమ్మ. పక్కన కుర్చీలో దర్జాగా ఉన్న అభినందన్. కారణాలు ఏవైనా కానీ ఆర్థికంగా భారం కావచ్చు, వారి స్వేచ్ఛకు ఆటంకం అనిపించవచ్చు. దానికి మార్గంగా తీర్థయాత్రలను తీసుకొని వెళ్ళి రైళ్లల్లో దూర ప్రాంతాల్లో వదిలేయడం చాలా సాధారణం అయ్యింది. మన రైల్వేస్ వారి లెక్కల ప్రకారం నెలలో కనీసం పది మందైన వృద్ధులు అనాథల్లాగా వదిలివేయబడుతున్నారు. చేతనైన వారు వృద్ధాశ్రమంలో చేరడము, అది చేతగాని వారు భిక్షగాళ్లగానో మారుతున్నారు. కొంతకాలం క్రితం విశాఖపట్నం ప్లాట్ఫామ్ మీద ఒక అభాగ్యురాల్ని చూశాక అటువంటి వారికి ఏమైనా మన చేతనైనంత సాయం చేద్దామన్న కలిగిన ఆలోచన ఫలితమే ఈ కరుణాలయం. పెళ్ళిళ్ళవగానే సంసార బాధ్యతలు, ఆ తరువాత పిల్లల పెంపకం, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనవళ్ళు, అదే ఊబిలో చిక్కుకుని చాలామంది వృద్ధాప్యం వచ్చేదాకా తమ సంగతి ఆలోచించను కూడా ఆలోచించడం లేదు. తమ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. మధ్యతరగతి కుటుంబాల్లో వృద్ధాప్యం గడ్డుకాలం. ప్రశాంతంగా మరణించేవారు అదృష్టవంతులు. అట్లా కాకుండా ఏదైనా రోగాల బారిన పడ్డప్పుడు పడే నరకయాతన కన్నా ఆర్థికంగా తట్టుకోవడం దుర్భరం అవుతోంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది వారికే. ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం లేకుండా చూసుకోవాలి.
కొనసాగుతున్న ప్రసంగం వింటున్న కళ్ళల్లో నుండి ధారాపాతంగా కారుతున్న నీటిని తుడుచుకునేందుకు కూడా శక్తి లేక కూలబడిపోయిన అతని వైపు భార్య, అత్తగారు చూస్తూ ఉండిపోయారు. తప్పు ఎవరిదైనా వెనకకు తిప్పలేని గతం. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.